హాయ్ అందరికీ, నేను Mansarover Fashion నుంచి అయితే మాట్లాడుతున్నాను. నేను ఈరోజు తీసుకొచ్చాను కలెక్షన్స్ వచ్చేసి న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను, న్యూ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇక్కడ చాలా వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కస్టమర్స్ కూడా ఉన్నారు. కొత్త కొత్త ఐటమ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. మీ అందరి కోసం ఈ రోజు నేను కొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చాను. అది కూడా Mansarover Fashion నుంచి అయితే తీసుకొచ్చాను. చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు కూడా, కస్టమర్స్ వచ్చారనమాట. మీరు ఇంట్లోనే ఉండి చేసుకోవాలి అనుకుంటే మాత్రం, పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే, షాప్ పెట్టుకోవాలి అనుకునే వారి కోసం అయితే నేను మన తెలుగువారి కలెక్షన్స్ అయితే నేను తీసుకొస్తున్నాను. అవి కూడా ఎలాంటివి అని అంటే మన ఎట్లా జాబ్కి సంబంధించినవి కానివ్వండి. చూడండి, కాటన్లో తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి ప్రింటెడ్ వచ్చింది. ప్రింట్ చూడండి, ప్రింట్ వచ్చింది అనమాట. మొత్తం కాటన్లో సాఫ్ట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ మొత్తం సాఫ్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇందులో వచ్చి చూడండి, బోర్డర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇందులో డిజైన్ కూడా చూడండి, ఇది ఒక్కటే డిజైన్ కానివ్వండి. చూడండి పళ్ళు చూడండి ఎంత బుట్టీలతో వచ్చింది అనమాట. చిన్న చిన్న బుట్టీలతో వచ్చింది. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అనమాట. మీకు రేట్ కావాలి అనుకునేవారు, తెలుసుకోవాలి అనుకునేవారు లాస్ట్ వరకు చూడండి. శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది అనమాట. చూడండి, రన్నింగ్ వస్తుంది, మంచి డిజైన్ తోటి బోర్డర్ తోటి వస్తుంది అనమాట. ఇందులో ఈ యొక్క శారీనే కాదు, చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇందులో ఇది వచ్చేసి మన తెలుగువారిలో తెలుగువారు కట్టుకుంటారన్నమాట. తెలుగువారి కోసం అయితే తీసుకొచ్చాను ఈ రోజు నేను కొత్త కొత్త ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇందులో చాలా డిజైన్స్ చాలా రీజనబుల్ రేట్ తోటి అయితే ఉంటున్నాయి. చూడండి, మన షాప్ పెట్టుకోవాలి, మీరు షాప్కి మేము పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం Mansarover Fashion మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. అలానే వచ్చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చూడండి, చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట. బెండలతోటి చూడండి ఎంత డిజైన్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, చాలా చాలా వెరైటీగా ఉన్నాయి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు వీటి ప్రైస్ కావాలి అనుకునే వారు మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అందులోని ఇందులో వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ కానివ్వండి, సిఓడి కానివ్వండి, ఆన్లైన్ పర్చేస్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు ఇక్కడికి రావాలి అనుకుంటే Mansarover Fashion తప్పకుండా విజిట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం నేను మళ్ళీ వస్తాను. ధన్యవాదాలు.